Guntur తూర్పు నియోజకవర్గం మత్తు పదార్థాలకి కేంద్రంగా మారిందని తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆరోపించారు. Tdp తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో శనివారం టీఎన్ఎస్ఎఫ్ నాయకులతో కలిసి సాయికృష్ణ మాట్లాడారు. పలుమార్లు ఈ అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని ఫైర్ అయ్యారు.
ఫ్యాన్లు ఆపించమ్మా.
ఓకే. సరే, ఓకే.
Guntur తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో Guntur జిల్లా అలాగే Guntur తూర్పు నియోజకవర్గ తెలుగు యువత సభ్యులందరం ఈ పత్రికా విలేకరుల సమావేశానికి పెట్టడానికి ముఖ్య కారణం, Guntur తూర్పు నియోజకవర్గంలో విచ్చలవిడిగా యువత విద్యార్థులు మత్తు పదార్థాలకు, ముఖ్యంగా గంజాయి అలాగే మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలకు బానిసలైపోయి ఉన్నారు. ఈ ఇష్యూ పైన గతంలో మా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ గారు కానివ్వండి, తెలుగు యువత Guntur జిల్లా ఆధ్వర్యంలో మేము కానివ్వండి, వివిధ దఫాలుగా Guntur తూర్పు డిఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం గతంలో. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రకంగా Guntur తూర్పు నియోజకవర్గంలో ప్రతి 10 మందిలో 4 లేదా 5 మత్తు పదార్థాలకి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. అది గంజాయి కావచ్చు, మారక ద్రవ్యాలు కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు. ఈ మొత్తం తతంగానికి ముఖ్య కారణం, మెయిన్ హాట్స్పాట్ ఎవరంటే Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న గతంలో ఉన్న ముస్తాఫా గారు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళ బంధువులు. ఇది కొత్తగా మేము చెప్పేది కాదు, జగమెరిగిన సత్యం. గతంలో Guntur జిల్లా ఎస్పీగా అమ్మిరెడ్డి గారు ఉన్నప్పుడు సాక్షాత్ Guntur సిట్టింగ్ ఎమ్మెల్యే, 2 సార్లు Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలు ఆదరించిన ముస్తాఫా గారు ఆయనకు సంబంధించిన గోడౌన్లోనే ఏదైతే అంటారు మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తి అని, మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తన సొంత గోడౌన్లోనే గంజాయి తయారు చేసి, సొంత గోడౌన్లోనే గుట్కాలు అలాగే వివిధ మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారని చెప్పి అప్పుడు రైడింగ్లో దొరకడం కూడా జరిగింది. తర్వాత ఒక Guntur తూర్పు కాదు, రాష్ట్రం మొత్తం మీద గతంలో అన్నపూర్ణగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం, బియ్యం ఎగుమతుల్లో ప్రథమ స్థానంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం, అలాగే Guntur ప్రధానంగా Guntur చూసుకుంటామంటే అటు మిర్చి కానివ్వండి, కాటన్ కానివ్వండి, పొగాకు కమర్షియల్ క్రాప్కి 1,00,000 కోట్లు టర్న్ ఓవర్ Guntur నుంచి జరుగుతూ ఉంటుంది. అంత పేరుగాంచిన Guntur ని ఈరోజు గంజాయికి అడ్డాగా మార్చేశారు. ప్రధానంగా Guntur మొత్తం ఓవరాల్ టౌన్ కానివ్వండి, రూరల్లో చూసుకుంటే ఎక్కువ శాతం గంజాయి కానివ్వండి, మత్తు పదార్థాల వినియోగం కేవలం Guntur తూర్పు నియోజకవర్గంలోని సుద్దపల్లి డొంక కావచ్చు, అటు నెహ్రూ నగర్ కావచ్చు, అలాగే ఇటు ఆనందపేట వైపు కావచ్చు, శ్మశానాలు ఉంటాయి, అటువైపు కావచ్చు, అటు ప్రధానంగా ఎక్కువ వినియోగం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా గంజాయి అమ్ముతూ ఉంటాడంట. ఎవరు బయటికి వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి అని చెప్తా ఉన్నారు. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈ రీసెంట్గా బొల్లాపల్లి టోల్ గేట్ దగ్గర డ్రగ్స్ సంబంధించిన వెహికల్ పట్టుకుంటే అది ఎవరిదండి? Guntur తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ముస్తాఫా గారికి సంబంధించిన బంధువులని చెప్పి వార్తల్లో వచ్చినాయి. అది వాస్తవమే. అంటే ఇక్కడ ఏమో Guntur తూర్పు నియోజకవర్గ విఘ్నులైన ప్రజలందరూ ఏమర్థం చేసుకోవాలంటే ఈ మొత్తం తతంగం వైకాపా పార్టీకి సంబంధించిన పెద్దల అండదండలతో జరుగుతూ ఉంది. గతంలో ఏ విధంగా అయితే అటు అనంతబాబు కావచ్చు, ఆ విధంగా అటు పక్క ఉన్న మరో సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, ద్వారంపూడి, రకరకాల వ్యక్తులు అటు గంజాయికి డ్రగ్స్కి పెద్ద అడ్డాలుగా మారిపోయి ఉన్నారు, పెద్ద డాన్లుగా మారిపోయి ఉన్నారు. అదే స్ఫూర్తితో ఈ Guntur తూర్పు నియోజకవర్గంలో మరి ముస్తాఫా గారు ఎందుకని ఈ గంజాయి మత్తు పదార్థాలని మాదక ద్రవ్యాన్ని కట్టడి చేయడంలో విఫలమయ్యారు? అంటే పరోక్షంగా మీ సహకారం ఉన్నట్టని మేము భావించాలా? ఇక్కడ ఏమర్థమైపోతా ఉందంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ప్రజలచే ఎన్నుకోబడిన పాలకుడిగా, శాసనసభ్యుడిగా రెండుసార్లు ప్రజలు గుర్తించి గౌరవిస్తే నువ్వు ప్రజలకు మంచి చేయాలా? ఏదో మంచినీళ్ళు క్యాన్లు పెడుతున్నాను, లేకపోతే వర్షాలప్పుడు కాలువలు దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగటము, ఏదో సమాజ సేవ చేస్తున్నట్టు నటించడం కాదు ముస్తాఫా గారు. మీరు మరో కరకట్ట కమలహాసన్లాగా మారిపోతూ ఉన్నారు, స్మగ్లింగ్ చేసి తీసుకొస్తా ఉన్నారు. మరి దానికి ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? అంటే Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలు ఏం భావించాలా? పరోక్షంగా మీకు మీ కుటుంబ సభ్యులకు హస్తం ఉందని భావించాలా? మీరు ఈ గంజాయిని, ఆ మత్తు పదార్థాన్ని మీరు కట్టడి చేయకుండా అడ్డుకుంటున్నారా? లేకపోతే పోలీస్ శాఖ ఎందుకు నిద్రపోతా ఉంది? ఎన్నోసార్లు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రస్తుత Guntur తూర్పు అభ్యర్థిగా ఉన్న నజీర్ అహ్మద్ గారు కావచ్చు, నేను తెలుగు యువత అధ్యక్షుడిగా నేను కావచ్చు, ఎన్నోసార్లు మొత్తుకున్నాం, ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం. ఒకప్పుడు ఎప్పుడో వచ్చిన కొత్తల్లో కొద్దిగా హడావుడి చేశారు. తర్వాత పోలీసు శాఖ కూడా భయపడుతున్నట్టు అర్థమవుతా ఉంది.